మేడం, ఏం జరిగింది అసలు? ఎందుకు ఆ చెప్పుతో కొట్టాల్సినంత ఏమొచ్చింది?
ఆ అబ్బాయిని నేను వాంటెడ్లీ కొట్టలేదండి. ఆ అబ్బాయి స్టేషన్లో చిన్న చిన్న పనులు చేస్తుంటాడు. కాఫీ, టీ తేవడము, సుమో క్లీనింగ్ చేయడము అట్లాంటివన్నీ చేస్తుంటాడు. ఆ అబ్బాయిని ఇంటి సొంత మనిషిలా చూసుకుంటుంటాను నేను. ఆ అబ్బాయి ఎవరో చెప్పుడు మాటలు విని తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడని తెలిసి నేను దండించే క్రమంలో ఇలాంటివి ఇంకొకసారి ఇట్లాంటివి చెప్పకూడదు, ఇది తప్పు నాన్న అని చెప్పడంలో అలా చేయాల్సి వచ్చింది తప్ప నేను ఆ అబ్బాయిని వాంటెడ్లీ చేసింది కాదు, వాంటెడ్లీ చెప్పింది కాదు.
అంటే ఎంత సహనం కోల్పోయినా చెప్పు తీసుకొని కొట్టాల్సినంత ఇది అనేది వాళ్ళు.
ఆ అబ్బాయి కొంచెం ఉన్నట్టుండి గట్టిగా వాయిస్ తీసి రివర్స్ మాట్లాడతాడు.
ఓకే.
ఆఫీసర్గా, యాజ్ ఏ ఉమెన్ ఆఫీసర్గా అట్లా చెప్పకూడదు, ఎవ- పెద్దవాళ్ళని అలా మాట్లాడకూడదు అని చెప్పేసి అలా చేశాను.
అంటే ఏం ఆరోపణ చేశారు?
ఆ ఆ అబ్బాయి ఆరోపణ చేయలేదు. ఆ అబ్బాయి నా పేరు చెప్పి బయట వసూళ్ళకి వెళ్తున్నాడని నాకు సమాచారం రావడంతో ఆ అబ్బాయిని గట్టిగా నిలదీశాను, అంతే.
ఓకే. దీని మీద అదే ఆ అబ్బాయి వేరే సీఏకి అయితే చెప్పాడు, ఏదో కమిటీ కూడా వచ్చింది ఎంక్వైరీ చేయడానికి, ఆ క్రమంలోనే మీరు కొట్టారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
ఏ కమిటీ అట్లా మన స్టేషన్కి ఏం రాలే.
మీ శాఖ పరంగా వాళ్ళు.
ఆ, అట్లేం లేదండి. ఇట్లా తప్పుడు ప్రచారం చేస్తే నాకే కాదు, ఎంటైర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు తప్పు పేరు వస్తుంది. అందుకని చెప్పేసి ఆ అబ్బాయిని ఇట్లా లేనివి చెప్పకూడదు, మన స్టేషన్లో ఎంతవరకు మనం పని చేసుకున్నామో ఇంటికి పోయినామో అంతవరకే ఉండాలని చెప్పాను. వాళ్ళ మదరు వాళ్ళ ఫాదర్ కూడా మా స్టేషన్కి వస్తుంటారు ఎప్పుడైనా. వాళ్ళ మదర్ కూడా మా అబ్బాయిని కొంచెం ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చూసుకోండి, కొంచెం రివర్స్ మాట్లాడతాడు అని కూడా చాలాసార్లు చెప్పారు వాళ్ళ మదర్.
మరి ఈ ఇష్యూ పైన ఏమైనా కంప్లైంట్ చేశారా ఏంటి ఆ అబ్బాయి?
లేదండి, నేను ఎవరికి ఏం కంప్లైంట్స్ చేయలేదు. ఎందుకంటే అది మా ఇంటి సమస్యలాగా చూసుకున్నాను కాబట్టి. నేను ఇంట్లో చిన్న పిల్లలు, మన నా కొడుకు తప్పు చేసినా నేను ఇది ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా అని దండిస్తాం మనం. ఆ క్రమంలో అన్నాను తప్ప ఇంకోటి ఇంకో ఉద్దేశంతో కాదు.